హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఇది నేను నోచుకున్న అంగరాగాల నోము ఉద్యాపన.
జ్యోతి.
ఈ పేరేంటి ఇలా ఉంది అనుకోకండి. దీనికి అంగరాగాల నోము అంటే ఏంటి, ఇవన్నీ కూడా నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. నేను మొన్న వీడియో షేర్ చేశాను కదండి, మా అత్తయ్య అమ్మాయి నోము వీడియో, అది ఇది ఒకసారి జరిగిందనమాట.
ఆ, హాయ్.
తను తన రెండు nomulu ఉద్యాపన చేసుకుంది. దా తనతో పాటు నేను రథసప్తమి రోజు
ఏమే హైట్ అంత స్టూల్ వేసుకుని మ- స్టూల్ వేసుకుని మరి వండుతుంది.
కథ చదువుకుని అక్షంతలు వేసుకుని ఈ నోము అయితే పట్టాను. ఇప్పుడు ఈ నోము ఉద్యాపన చేసుకుంటున్నాను అనమాట. చెప్పాను కదండి, ఏ నోమైనా రథసప్తమి రోజు మనం నోచుకుంటే మళ్ళీ రథసప్తమి రోజు తీర్ తీర్చేస్తారు చాలామంది. అయితే అంగరాగాల నోము, అంగరాగాల నోము అంటే ఏంటంటే మళ్ళీ రథసప్తమి రోజు కదండి, రథసప్తమి లోపు వన్ ఇయర్ లోపు అంటే మళ్ళీ రథసప్తమి వచ్చే లోపు ఈ నోము కంప్లీట్ చేసుకోవాలన్నమాట. అయితే ఈ నోము విషయానికి వస్తే ఈ అంగరాగాల నోము, ఉద్యాపన, పూజ, వాయినాలు ఇవన్నీ ఈ మూడు అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అంగరాగాల నోము. అంగరాగాల నోము అంటే నార్మల్గా మన ఆడవాళ్ళం ఏం కోరుకుంటామండి? ముఖ్యంగా ఐదవతనము, కడుపు చలవ, ముఖ్యమైనది అతి ముఖ్యమైనది ఏంటంటే వైఫ్ అండ్ హస్బెండ్స్ మధ్య గొడవలు లేకుండా అన్యోన్యంగా ఉండడం కదా. దాంతోపాటు భార్యాభర్తలు ఇద్దరూ ఒకే మాట మీద నిలబడడం, ఇవన్నీ కోరుకుంటాము. ఇవన్నీ మనం ఈ నోము నోచుకుంటూ ఎలాగో వస్తాయి. కాబట్టి దానికన్నా ముందు అంగరాగాల నోము. అంగరాగాల నోము అంటే అంగం ప్రతిదీ మన కాళ్ళు దగ్గర నుంచి, అంటే జుట్టు దగ్గర నుంచి కాళ్ళు వరకు మన అందానికి సంబంధించి మార్నింగ్ బ్రష్లు చేసిన దగ్గర నుంచి మన ఆడవాళ్లకు సంబంధించిన సౌందర్యానికి సంబంధించినవన్నీ ఈ నోముకి వాయనం ఇవ్వాలన్నమాట. జుట్టు దగ్గర నుంచి కాలి బొటనవేలు వరకు ఎందుకన్నానంటే బ్రష్ చేసిన తర్వాత హెయిర్ హెయిర్కి ఆయిల్ ఆయిల్ అంటే ఆయిల్ అయినా సరే మన అందానికి సంబంధించిందే. బొటనవేలికి నెయిల్ పాలిష్ వేసుకుంటాం, అది కూడా మన అందానికి సంబంధించింది. కాబట్టి ఆడవారి అందానికి సంబంధించిన నోము అనమాట ఇది. ఈ నోము నోచుకోవడం ఆడవాళ్ళకి ఎంతో మంచిదట. మళ్ళీ కనుముఖ తీరు బాగుంటుందట. అంటే మనము మరింత అందాన్ని పెంచి ఇటువంటి అందమైన సౌందర్యానికి సంబంధించిన వస్తువులు ఐదుగురు పేరంటాళ్ళకి వాయనంగా ఇచ్చేదే ఈ నోము యొక్క అర్థమండి. ఈ నోము నోచుకోవడం వల్ల మనకి కథలో ఏముంటుందంటే ప్రతి జన్మలోనూ అందంగా పుడతాము. అంతేకాకుండా ఈ నోము నోచుకున్న వాళ్ళకి ఎంత అదృష్టమో నోము అందుకున్న వాళ్ళు అంటే వాయనం అందుకున్న వాళ్ళు కూడా అంతే అదృష్టవంతులట. అయితే అసలు ఈ అంగరాగాల నోము కథ ఏంటో, దీని వివరణ ఏంటో, అసలు ఈ నోము ఎందుకు నోయాలో కథలో ఉంటుంది కదండి. ఒక్కసారి కథ అయితే వినేద్దాము.
అంగరాగాల నోము కథ. అంగరాగాల నోచిన అంగతన అంగన రాగాలతో అసమానరత్న భూష భూషణములతో అఖండ ఐశ్వర్యములతో అమిత శృంగారముతో అనంత సంతానముతో అతి పాడి పంటలతో ఆపదలెరుగని ఆనందముతో ఆలు మొగల ఏకీభావమై అఖిల గుణ సంపత్తితో అనంత కాలము ఇహ సుఖము అనుభవించి అక్షయలోకాలు పొందుచున్నవి అని అనుకుని అక్షతలు తల మీద వేసుకోవాలి. అంగరాగాల నోము ఉద్యాపనము. ఐదు బొట్టు పెట్టెలను చేయించి ఐదు బొట్టు పెట్టెలలోనూ బొట్టు పెట్టె సమాను సామానులను వారి వారి శక్యానుసారము ఉంచి కాటుక కాయలు, కుంకుమ భరణులు, నల్లపూసలు, లక్కజోళ్ళు, అత్తరు సీసాలు, పన్నీరు, గంధపు చెక్కలు, దువ్వెన, సవరాలు, అగురుండలు, బంగారు పువ్వులు కానీ గులాబీ మొక్కలు గులాబీలు కానీ మొదలగు పువ్వులు కానీ ఉంచి సబ్బు బిళ్ళలుంచి శక్తిగల వారిను వారి వారి శక్తానుసారం ముక్కు పుడకలు, కాసులు మొదలగు రవికెల చీరలు మొదలైనవి ఉంచవచ్చును. ఈ విధముగా మంచి గంధము, మల్లె పువ్వులు మొదలైనవి ఉంచి ఐదు బొట్టు పెట్టెలు దక్షిణ తాంబూలాలతో ఐదుగురు ముత్తైదులకు సమర్పించవలెను. శక్తి గలవారు పేరంటాండ్లకు తలంటు భో తలంటి భోజనము పెట్టవలెను. కథలోపమైన వ్రతలోపము కాకూడదు. శక్తి తప్పిన ఫలితము తప్పదు. చూశారు కదండి అంగరాగాల నోము కథ. నోము కథకు మనం చేయవలసిన ఉద్యాపన. నోము ఒకవేళ నోచుకుంటే మనము ఏ ఏమి మనకి ప్రాప్తిస్తాయి, నోము వాయినంలో ఈ నోము అయిపోయిన తర్వాత వాయినంలో ఏమేమి ఇవ్వాలి అనేది కూడా ఉంది కదా. ఏదైనా మనకి శక్తికి మించి చేయకూ చేయకూడదు. మనకి శక్తి మనం ఎంతవరకు చేయగలమో అంతవరకు చేయొచ్చు. చీర, జాకెట్టు అవన్నీ పెట్టాలని అనుకుంటే మీ ఓపికకు మించి పెట్టుకోవచ్చు. బొట్టు బిళ్ళలు చే బొట్టు పెట్టెలు చేయించమని అందులో ఉంది కదండి. బొట్టు పెట్టెలు ఏంటంటే ఇవన్నిటికీ మేకప్ బాక్స్ లాంటిదనమాట. ఇంకా కొంతమంది అయితే ఈ స్టీల్ ఇస్తారు, ఇత్తడివి ఇస్తారు. నేనైతే ఇటువంటి చిన్న చిన్న బుట్టలు అయితే తీసుకున్నాను ఇవన్నీ వేసి ఇవ్వడానికి. బ్లౌజ్ పీస్ మాత్రమే వేసానండి, చీర వేయలేదు. పువ్వులు, నల్లపూసలు, లక్కజోళ్ళు, దాంతోపాటు తాంబూలం, బ్రష్, టంగ్ క్లీనర్. మార్నింగ్ మనం స్టార్ట్ చేసేదే బ్రష్, టంగ్ క్లీనర్ బ్రష్ దగ్గర నుంచి కాబట్టి బ్రష్, టంగ్ క్లీనరు, సబ్బు, పేస్ట్, తర్వాత పౌడరు, షాంపూ, బ్లౌజ్ పీసు, గాజులు, ఇంకా సెంట్, అత్తరు సీసా అంటారు కదా అది, అవి ఇవన్నీ మొత్తం మేకప్కి సంబంధించినవన్నీ అయితే ఇందులో వేసేసాను. రబ్బర్ బ్యాండ్తో సహా నెయిల్ పాలిష్ ఏంటి, కోన్ ఏంటి, ప్రతి ఒక్కటి అయితే వేసానండి అండి ఇందులో. ఇవన్నీ వేసేసి ఒక్క వాయినం మాత్రం నేను ఆరు వాయినాలు తీసుకున్నాను. ఒక్క వాయినం మాత్రం దేవుడి దగ్గర పెట్టుకున్నాను గౌరీదేవికి. మిగతా ఐదు వాయినాలు ఇంట్లో వాళ్ళకే ఇచ్చాను. పెద్దది కాబట్టి ఫస్ట్ మా మేనత్తకి ఇచ్చి, మా అమ్మకి ఇచ్చి, ఇంకా మా చెల్లెళ్ళకి ఇచ్చాను. అంటే మా ఇంట్లో వాళ్ళతో కూడా ఎప్పుడో ఒక్క నోమైనా కంప్లీట్ చేయాలి, చేసుకోవాలి అనుకున్నాను. ఇంకా అందరూ ఉన్నారు కదా అని చెప్పి ఈ నోమైతే మా ఇంట్లో మా సిస్టర్ మా సిస్టర్స్కి, మా అమ్మకి, మా అత్తయ్య వాళ్ళకి, మా అత్తయ్య వాళ్ళ పిల్లలకి వాళ్ళకే ఇచ్చుకున్నాను అనమాట. వాటికి సంబంధించిన బుట్టలు ఇవి. ఇందులో చెప్పాను కదండి, వాటికి అంగరాగాల నోముకి సంబంధించిన ఐటమ్స్ అన్నీ, పసుపు, కుంకుమ, గాజులు, బొట్టు, నెయిల్ పాలిష్, గంధము, దువ్వెన, అద్దము, ఇవన్నీ టోటల్ అన్నీ వేసేసాను. ఇవన్నీ వేసి ఒక వాయనం దేవుడి దగ్గర తాంబూలం, దక్షిణ తాంబూలాలతో ఇవ్వాలి కాబట్టి అరటిపళ్ళు, తమలపాకులు, లక్కజొల్లు, నల్లపూసలు, దాంట్లో చిల్లర చిల్లర దక్షిణం ఎంతో అంత వేసి ఇవ్వాలి. అవన్నీ సర్దేసి అయితే పక్కన పెట్టుకున్నాము. యథావిధిగా మొన్న చెప్పినట్టే దేవుడి దగ్గర ముందు శివపార్వతుల ఫోటో పెట్టుకుని మనం ఫస్ట్ పసుపు వినాయకుడికి, తర్వాత మన పసుపు పసుపు గౌరీ గౌరమ్మకి పూజ చేసుకుని ఈ వాయినాలు అయితే ఏవైతే ఉన్నాయో మన దేవుడి దగ్గర పెట్టుకుని నేను నోచుకున్న అంగరాగాల నోము కథ ఒకటి చదువుకున్నానండి. ముందుగా వినాయకుడు పూజ చేసేసి అంగరాగాల నోము కథ అయితే చదువుకుని నేనైతే ఏదైతే ప్రసాదంగా పెట్టాలనుకున్నామో ఆ ప్రసాదాలంతా నైవేద్యంగా చూపించేసి నేను అమ్మవారికి ఇవ్వ ఇద్దామనుకున్న గౌరీదేవికి అంటే దేవుడి దగ్గర ఒక నైవేద్యం ఒక వాయనం పెట్టాలి కాబట్టి ఆ వాయనం అమ్మవారి దగ్గర అయితే పెట్టేసి పూజ కంప్లీట్ చేసుకున్నాను. దానికన్నా ముందు ఇంట్లో వాళ్ళందరికీ కాళ్ళకి పసుపు రాసి, ఇంకా ఆడపిల్లలు చిన్నపిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళకు కూడా పసుపు రాసేసాను అనమాట. చక్కగా పిల్లలందరికీ ఇద్దరం కలిపి రాసేసాము. అందరికీ పసుపు రాసి మేము కూడా కాళ్ళకి పసుపు రాసుకుని ఇల్లంతా శుద్ధి చేసుకుని మన వీడియోలో చెప్పినట్టుగానే పూజ దగ్గర అయితే కూర్చున్నాము. నేను మొన్న చెప్పాను కదండి, ఈ పూజ అంతా ఇద్దరం కలిపే చేసుకుంటున్నాము అని. కలిపి చేసుకుంటున్నాం కాబట్టి మన పూజ ప్రాసెస్ అదంతా మీకు నేను చూపించేసాను. అదే సేమ్ పూజ ప్రాసెస్ ఉంటుంది, కాకపోతే వాయినాలు ఇవ్వడం అది ఇందులో వేరుగా ఉంటుందన్నమాట.
పూజ ప్రాసెస్ అది మొత్తం అంతా అయితే కంప్లీట్ అయిపోయిందండి. ముందు మా పెద్దత్తకి ఫస్ట్ ఫస్ట్లో కూర్చున్నారు కదా, మా డాడీ వాళ్ళ అక్క అనమాట. పెద్ద ఆవిడ కాబట్టి మా అత్తయ్యకి, మా అమ్మకి, మా అత్తయ్య వాళ్ళ పిల్లలకి, మా చెల్లెలకి ఒక ఐదుగురిని అనుకున్నాను కదా. చక్కగా ఇంట్లో ఇంట్లో ఉన్న వాళ్ళకి ఇచ్చుకోవాలనుకున్నాను కాబట్టి ఎప్పటి నుంచో ఈ ప్రాసెస్, ఈ పూజ ప్రాసెస్ ఇంట్లో వాళ్ళకైతే ఇచ్చేసి చక్కగా బొట్లు పెట్టి కాళ్ళకు పసుపు రాసేసి అందరికీ ఆ అక్షంతలు అయితే ఇచ్చేసాను. పెద్దవాళ్ళ చేత అక్షంతలు వేసుకుని చిన్న వాళ్ళకి నేను అక్షంతలు వేసాను అనమాట. అయితే ఒక్కొక్కరికి వాయనం చెప్పాను కదండి మొన్న ఇస్తున్నప్పుడు, ఇచ్చు ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటునమ్మ వాయనం, అలా త్రీ టైమ్స్ అనుకుని నా వాయనం అందుకున్నది ఎవరమ్మా, నేనమ్మ గౌరీ పార్వతిని అని ఇలా ప్రతి ఒక్కరికి వాయనం ఇచ్చి కాళ్ళకు దండం పెట్టుకుని ఆశీర్వాదం అయితే తీసేసుకున్నానండి అందరితో. ఫస్ట్ మా అత్తయ్యకి ఇచ్చానని చెప్పాను కదా, తర్వాత మా అమ్మకి, తర్వాత మా చెల్లెళ్ళకి, మా అత్తయ్య వాళ్ళకి, ఇలాగ ఇంట్లో వాళ్ళనే జస్ట్ సింపుల్గా అనుకున్నాను. ఈ ఈ నోము అయితే నేను ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో మా ఇంట్లో చేసుకోవాలనుకున్న నోము. ఇంక మళ్ళీ నాకు వైభవలక్ష్మి వ్రతం అయ్యి ఉన్నాయి కదా, వీళ్ళందరితో చేసుకోవడం నాకు మళ్ళీ టైం కుదరదు, అందరూ సరదాగా చేసుకుంటున్నారు కదా మా తను కూడా అని చెప్పి ఈ నోము అయితే ఇక్కడ చేసుకోవాలనుకున్నాను. ఈ ఈ సంవత్సరానికి నేను నో నేను ఒకటే నోము పట్టాను. ఎప్పుడు ఎవ్రీ రథసప్తమికి చిన్న చిన్న ఏ ఒక nomulu చూసుకుని ఒక రెండు నోములైనా పడతానండి. ఈ ఇయర్ అయితే ఒకటే పట్టాను, అదే తీరుస్తున్నాను అనమాట. మళ్ళీ శ్రావణ మాసంలో వైభవలక్ష్మి వ్రతం ఒకటి ఉంటుంది, ఇంకా అది చూసుకోవాలి. ఫైనల్గా నోము కంప్లీట్ అయిపోయిన తర్వాత వాయినాలు అవి అందరికీ ఇచ్చేసి మనం ఆశీర్వాదం తీసుకున్న తర్వాత లాస్ట్కి మనం ఏ nomulu అయితే అయిపోయినాయో ఆ కొన్ని చేత్తో కొన్ని అక్షింతలు తీసుకొని అక్షింతలు వదులుతూ గౌరీదేవి తల్లి నేను అనుకున్న అంగరాగాల నోము ఉద్యాపన పూర్తి అయినది అని మనసులో అనుకుని అక్షింతలు అయితే వదలాలి. అక్షింతలు వదిలితేనే మన నోము కంప్లీట్ అయినట్టు అనమాట. మనం ఏదే ఏ నోము అయితే అనుకున్నామో, సపోజ్ నేను అంగరాగాల నోము అనుకున్నాను కాబట్టి అంగరాగాల నోము సమాప్తం అని చెప్పి కొన్ని వాటర్తో అక్షతలు నీటిలో నీటితో ఒక ఖాళీ గిన్నెలో కానీ చిన్న ప్లేట్లో కానీ వదలాలి. వదిలిన తర్వాత స్తోమతకు మన స్తోమతను బట్టి భోజనాలు పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం, లేదా టిఫిన్స్ పెట్టొచ్చు, జస్ట్ ప్రసాదం పెట్టి పంపించవచ్చు. చెప్పాను కదా నేను అందరితో పాటు ఇక్కడ ఉన్నాను కాబట్టి జస్ట్ అందరితో పాటు ఇలాగ నో ప్రసా భోజనాలు అవి చక్కగా జరిగినాయి. పూజ కూడా చాలా బాగా జరిగింది. నేను నోచుకున్న అంగరాగాల నోము కథ, పూజ పూజా విధానం ఇవన్నీ అయితే మీకు నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చితే, మా nomulu, మా హడావిడి ఇవన్నీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఇంకొక మంచి వీడియోతో అయితే కలుద్దాం. Thanks for watching. Bye bye.